నమస్తే, welcome to prime time. నేను రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయాలకు వీడ్కోలు పలికారు. విజయసాయి పాలిటిక్స్ కు గుడ్ బై చెబుతూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఈ నిర్ణయం తన వ్యక్తిగతమే తప్ప ఎవరి ఒత్తిళ్లు లేవని, ఎవరూ ప్రభావితం చేయలేదని ఆయన స్పష్టం చేశారు. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టుగా తెలిపారు. ఏ రాజకీయ పార్టీలోనూ చేరటం లేదని స్పష్టం చేశారు. వేరే పదవులో ప్రయోజనాలు ఆశించి రాజీనామా చేయటం లేదు అంటూ చెప్పుకొచ్చారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారాయన. ఈ నిర్ణయం పూర్తిగా తన వ్యక్తిగతమని, ఎలాంటి ఒత్తిళ్లు లేవని, ఎవరూ ప్రభావితం చేయలేదని అన్నారు. 4 దశాబ్దాలుగా 3 తరాలుగా నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటానన్నారు. ఇదిలా ఉండగా రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశమిచ్చిన జగన్ తనను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతికి సదా కృతజ్ఞుణ్ణని తెలిపారు విజయసాయిరెడ్డి. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తివంచన లేకుండా కృషి చేశానన్నారు. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశానని చెప్పారు. దాదాపు 9 సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో తనకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారాయన. టీడీపీతో రాజకీయంగా మాత్రమే విభేదించానని, చంద్రబాబు ఫ్యామిలీతో వ్యక్తిగతంగా ఎలాంటి విభేదాలు లేవన్నారు. pawan kalyanతో చిరకాల స్నేహం ఉందని విజయసాయిరెడ్డి ప్రస్తావించారు. తన భవిష్యత్ వ్యవసాయమే అని క్లారిటీ ఇచ్చారు ఎంపీ విజయసాయిరెడ్డి. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన రాష్ట్ర ప్రజలకు, మిత్రులకు, సహచరులకు, పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నా అన్నారు విజయసాయిరెడ్డి. అందరిలో ఒక్కటే ప్రశ్న, అందరిలో ఒక్కటే కుతూహలం, ఇప్పుడెందుకు రాజీనామా చేశారు? ఓ కోయిల ముందుగానే తొందరపడి కూసిందా? 3 ఏళ్లు టైమున్నా రాజీనామా ఎందుకు చేస్తున్నారు? ఆయనేమన్నా తొందరపడుతున్నారా? లేదా ఆయన్ను ఎవరైనా తొందర పెట్టారా? ఏపీ రాజకీయాల్లో విజయసాయిరెడ్డి రాజీనామా అంశం ఉత్కంఠ రేపుతోంది. విజయసాయి హిట్ వికెట్పై వైసీపీతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు జోరుగా చర్చించుకుంటున్నారు. వీసా దారేటు అంటూ మాట్లాడుకుంటున్నారు.
రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి అస్త్ర సన్యాసం చేశారు. ఆయన రాజకీయాల నుంచి ఎందుకు వైదొలిగారు? జగన్ను చెప్పే బయటకొచ్చారా? విసా అడుగులు ఎటువైపు అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. విజయసాయిరెడ్డి రాజీనామాపై వైసీపీ లీడర్లు ఎందుకు స్పందించటం లేదు? జాతీయ పార్టీ డైరెక్షన్లోనే విజయసాయిరెడ్డి ట్వీట్ చేసినట్టుగా సన్నిహితులు చెబుతున్నారు. 6 నెలల్లో 7 సార్లు అమిత్ షాను విజయసాయిరెడ్డి కలిశారు. ఆయన వైసీపీలో ఉన్నప్పటికీ అటు టీడీపీ ఇటు బీజేపీ లీడర్స్తో సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. సుజనా చౌదరి విజయసాయిరెడ్డికి చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయన ద్వారానే తన కలను సాకారం చేసుకోబోతున్నారనే టాక్ కూడా నడుస్తోంది. ఇకపై రాజకీయాలొద్దు, వ్యవసాయం చేసుకుంటాను అంటూ విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్ వెనుక అసలు కారణం మరోటి ఉందంటున్నారు విసా అభిమానులు. నిజానికి విజయసాయిరెడ్డి ప్రకటనపైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏడాది తర్వాతే విజయసాయి రాజకీయంగా యాక్టివ్ అవుతారని అంటున్నారు అనుచరులు. జగన్ అక్రమాస్తుల కేసులో విజయసాయి A2. ఆయనకు చంద్రబాబు, పవన్తో దోస్తానా కూడా ఉంది. చంద్రబాబేమో బంధువు, పవనేమో స్నేహితుడు. జగన్ను వదిలిపెట్టేది లేదంటున్నారు కూటమి సర్కారు నేతలు. అందుకే టైం చూసుకుని విజయసాయిరెడ్డి జారుకుంటున్నారా? కేసులకు భయపడే విజయసాయి రాజీనామా చేశారా? బీజేపీ పెద్దలతో ఉంటూ సేఫ్ గేమ్ ఆడుతున్నారా అంటే అవును అని అంటున్నారు సన్నిహితులు. జనసేనలో చేరి విజయసాయిరెడ్డి చక్రం తిప్పుతారనే వాదన కూడా వినిపిస్తోంది. బీజేపీ పెద్దల ఆశీస్సులతో గవర్నర్ అవుతారని, గవర్నర్ గిరి కోసమే విజయసాయిరెడ్డి రిజైన్ చేశారనే చర్చ కూడా నడుస్తోంది. గవర్నర్ కావటం తన చిరకాల కోరిక అంటూ గతంలో విజయసాయి ప్రకటించారు కూడా. గవర్నర్ గిరి కోసమే రాజీనామా చేసి ఉంటారనే చర్చ జోరుగా సాగుతోంది. అదే కనుక నిజమైతే ఢిల్లీ పెద్దల ఆశీస్సులతో విజయసాయిరెడ్డి గవర్నర్ అవటం ఖాయమని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే విజయసాయిరెడ్డి లోటును వైసీపీలో పూడ్చేదెవరు అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది.
ఇప్పటికే 1.25 లక్ష సమస్యలతో వైసీపీ సతమతమవుతోంది. కొద్ది రోజులుగా విజయసాయిని దూరం పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఆయన ప్లేస్లో వైవి సుబ్బారెడ్డి యాక్టివ్గా ఉన్నారు. కోపంతోనే విజయసాయిరెడ్డి నిర్ణయం తీసుకున్నారనే చర్చ కూడా సాగుతోంది. జగన్కు చెప్పే విజయసాయి వెళ్తున్నారా? జగన్తో విభేదించి రాజీనామా చేస్తున్నారా? వైసీపీలో విజయసాయిరెడ్డి ప్రభావం ఎంత అంటూ ఇప్పుడు జోరుగా చర్చ సాగుతోంది. తెలంగాణలో గ్రామ సభలు ముగిశాయి. 4 రోజులుగా జరిగిన గ్రామ సభల్లో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా అర్హుల జాబితాలను అధికారులు ప్రకటించారు. అయితే అనర్హులను ఎంపిక చేశారు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ గ్రామాల్లో నిరసనలు తెలిపారు జనం. అధికారులతో ప్రజలు వాగ్వాదానికి దిగారు. పలుచోట్ల కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణులు ఘర్షణలకు దిగాయి. హన్మకొండ జిల్లా కమలాపూర్ గ్రామ సభలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ శ్రేణులు టొమాటోస్ విసిరారు. ప్రతిగా బీఆర్ఎస్ కార్యకర్తలు కుర్చీలతో దాడి చేశారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కమలాపూర్ గ్రామ సభ జరుగుతున్న సమయంలో అక్కడికి కౌశిక్ రెడ్డి వచ్చారు. సభలో కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ఉండగా కాంగ్రెస్ కార్యకర్తలు కౌశిక్ రెడ్డిపైకి టొమాటోస్ విసిరారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడి చేయడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ప్రతిగా కాంగ్రెస్ కార్యకర్తలపైకి కుర్చీలు విసిరేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. వెంటనే అక్కడున్న పోలీసులు ఇరు వర్గాలను అడ్డుకున్నారు.
ఇలా ప్రజల కోసము, ఇలా ప్రజలకి ఇల్లు ఇవ్వమంటే మీరు రాళ్ళతో.
ప్రజల్ని మోసం చేస్తారు కాబట్టి, వీళ్ళు ఎటు పరిస్థితిని ఇస్తలేరు కాబట్టి ఇలా ఖచ్చితంగా నిరసిస్తూ నేను వాకౌట్ చేసేస్తున్నాము. ఇక్కడ సభ నుంచి వెళ్ళిపోతున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇది పూర్తి మోసం, పూర్తి అబద్ధం. కమలాపూర్ గ్రామంలో 1440 పేర్లు ఇప్పుడు చదువుతారు. దాంట్లో వచ్చే ఇండ్లు ఎంత అంటే 20 ఇండ్లు మాత్రమే. కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం మోసం చేస్తా ఉన్నారు. ఆన్లైన్ ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఆన్లైన్ చేయలేదు. ఇలా దాంతో పాటు ఇలా భూమి లేని వాళ్ళకి 12,000 రూపాయలు ఇవ్వలేదు. కాబట్టి దీన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం. ఈ బ్రోకర్ గాళ్ళకి రోజు ఒక పార్టీ మారే బ్రోకర్ గాళ్ళతోని భయపడేటోడు ఎవరు లేడు. తాట తీస్తాం రేపు, ఏం భయపడేటోడు ఎవరు లేడు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో ఎమ్మెల్యే సామీలుకు నిరసన సెగ తాకింది. ప్రజాపాలనలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల జాబితాలో పేర్లు చదవాలి అంటూ గ్రామస్తులు నిలదీయటంతో ఎమ్మెల్యే అక్కడి నుంచి వెనుదిరిగారు. అయితే అక్కడే ఉన్న కొంతమంది గ్రామస్తులు ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
ఈ గ్రామ తుంగతుర్తి గ్రామ ప్రజలందరికీ, మహిళా సోదరిమణులకు, పత్రిక మీడియా మిత్రులందరికీ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇలా అమ్మ మీరు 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 చేయొద్దు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమం ఏదైతుందో ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలకు ఏం కావాలో పట్టించుకోలేదు. ఇక మీటింగ్లు కూడా ఎవరు పెట్టలే. కానీ ఈ రోజున ఈ గ్రామ తుంగతుర్తి గ్రామ ప్రజలందరికీ, మహిళా సోదరిమణులకు.
రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు విరుచుకుపడ్డారు. గోదావరి జలాలను తరలించుకుపోయేందుకు ఏపీ ప్రయత్నిస్తున్నా రేవంత్ ప్రభుత్వం పట్టించుకోవటం లేదంటూ మండిపడ్డారు. సీఎం రేవంత్ మౌనం వెనుక కారణమేంటని ప్రశ్నించారు. కాంగ్రెస్ సర్కారుకు బాధ్యత లేదా అంటూ నిలదీశారు. ఏపీ ప్రభుత్వం నీళ్లను తీసుకుపోతూ ఉంటే రేవంత్ సర్కార్ ఏం చేస్తోంది అంటూ ధ్వజమెత్తారు.
నీళ్ల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏమో 200 టీఎంసీలు గోదావరి నీళ్లను పెన్నా బేసిన్కు తీసుకుపోవడానికి యుద్ధ ప్రాతిపదికన ఆగమేఘాల మీద ఆంధ్రప్రదేశ్ కదులుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కనీస చలనం లేదు. ఏ అనుమతి లేకుండా గోదావరి బంకచెర్ల ప్రాజెక్టును ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొని పోతా ఉంది. ఏం చేస్తుండ్రు ముఖ్యమంత్రి? ఏం చేస్తుండ్రు నీటిపారుదల శాఖ మంత్రి? ఏం చేస్తుండ్రు? కనీసం ఇవాళటి వరకు ఉత్తరం కూడా రాయలే వీళ్ళు. వాళ్ళేమో ప్రాజెక్టు రూపకల్పన అయిపోయింది, కేంద్ర ప్రభుత్వాన్ని డబ్బులు అడుగుతా ఉన్నారు, ఏడీబీ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కనీసం మీకు బాధ్యత లేదా? ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి నిర్మలా సీతారామన్ గారిని కలిసి, కేంద్ర వాటర్ రిసోర్స్ మినిస్టర్ని కలిసి, ప్రధానమంత్రిని కలిసి ఈ ప్రాజెక్ట్ ఆపాలని చెప్పాల్సిన సోయి ముఖ్యమంత్రి గారికి లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇక ఆయనను అడ్వైజర్ పెట్టుకున్నారు ఇంకా ఆదిత్యనాథ్ దాస్ గారు. మరి అడ్వైజర్లు ఏం చేస్తున్నట్టు? మరి ఎటువంటి వాళ్ళని అడ్వైజర్ తెచ్చుకున్నారంటే వీళ్ళు ఆయన అక్రమంగా ఆంధ్రప్రదేశ్ కడుతున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద ఆంధ్రప్రదేశ్ తరఫున ట్రిబ్యునల్ ముందు తప్పుడు వాదనలు వినిపిస్తే, సుప్రీంకోర్టు ముందు తప్పుడు వాదనలు వినిపిస్తే కోర్టు 3 నెలల జైలు శిక్ష వేసింది నాకు. ఈ భారతదేశంలో ఒక చీఫ్ సెక్రటరీకి 3 నెలల జైలు శిక్ష ఎవరికైనా పడ్డదంటే ఒక ఆదిత్యనాథ్ దాస్కు పడ్డది. తెలంగాణ ప్రయోజనాలకు భంగం కలిగించి గండి కొట్టిన మనిషే దొరికిండా? ఇంక మీకు దేశంలో ఈ నీటిపారుదల శాఖకు అడ్వైజర్గా పెట్టుకోవడానికి మనిషే లేడా? మొదటి సంవత్సరంలో 6,50,000 ఎకరాలకు నీళ్లు ఇస్తా అని అసెంబ్లీలో గంభీరమైన ఉపన్యాసం చేసిండు. 6,50,000 కాదు, 65,000 ఎకరాల కన్నా ఇచ్చిండేమో, ఇస్తే ఎక్కడిచ్చిండో చెప్పమని చెప్పండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిజాయితీగా కాన్సన్ట్రేట్ చేసి మీరు ఈ పొరుగు రాష్ట్రాలు చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టండి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడండి. ఇంకా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మొన్న గన్ని నీళ్లు సముద్రంలో కలిసినాయి, ఎన్ని నింపుకుందాం ఇవాళ? మహబూబ్ నగర్ జిల్లాకు ఎంత లాభం అవుతుండే? ఒక్క 3 నెలలు పనిచేస్తే ఇవాళ 3 రిజర్వాయర్లు నింపుకుంటే పాలమూరు జిల్లా ఎంత మేలు జరుగుతుండే. గా పని కూడా చేయకపోతుంది. మీరేమో కనీసం పట్టించుకుంటలేరు. ఒకరు దావోసు, ఇంకొకరు కర్ణాటకలు, ఇంకొకరు ఢిల్లీ యాత్రల్లో బిజీ ఉన్నారు మీరు. సరే, మీ యాత్రలు మీ ఇష్టం, కానీ రాష్ట్ర ప్రయోజనాలు మాకు ముఖ్యం. చిల్లర మళ్ళీ మాట్లాడు, చిల్లర రాజకీయాలు మానేసి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే ప్రయత్నం చేయండి. లేదు మీకు నిజాయితీ ఉంటే ఆల్ పార్టీ మీటింగ్ పిలవండి, వచ్చి మీకు ఇంకా విలువైన సూచనలు సలహాలు కూడా ఇస్తాం. మీకు ఏదైనా అర్థం కాకపోతే అడగండి, చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. రాజకీయాల కంటే రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. మన రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన నీటి వాటాలు మనకు ముఖ్యం. ఆ నీళ్లు సాధించుకోవడం కోసం, అక్రమ ప్రాజెక్టులను అడ్డుకోవడం కోసం ప్రభుత్వం వెంటనే కండ్లు తెరిచి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు వ్యాఖ్యలకు మంత్రి ఉత్తమ్ కుమార్ కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ చేసిన పొరపాట్లను సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నామన్నారు ఉత్తమ్. ట్రైబ్యునల్ ముందు తానే స్వయంగా వాదనలు వినిపించానన్నారు. బీఆర్ఎస్ నిర్లక్ష్యం వల్లనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి కాలేదని విమర్శించారు ఉత్తమ్. ఇక మన జలాలను కేసీఆర్ హయాంలోనే ఏపీ ఎత్తుకెళ్లిందని స్పష్టం చేశారు. శ్రీశైలం నుంచి నీరు తోడుకు వెళ్తూ ఉంటే బీఆర్ఎస్ హయాంలో ఏం చేశారు అంటూ ఉత్తమ్ ప్రశ్నించారు. కాంగ్రెస్ హయాంలో ప్రతి నిమిషం అప్రమత్తంగానే ఉన్నామని తెలిపారు.
92,600 cusecs ఈ రోజు మేము రేజ్ చేస్తున్నాం. మేము కేఆర్ఎంబీలో రేజ్ చేస్తున్నాం, కేడీడబ్ల్యూటీ 2లో రేజ్ చేస్తున్నాం, మేము సుప్రీంకోర్టులో రేజ్ చేస్తున్నాం. లేదు, ఇది మాకు యాక్సెప్టబుల్ కాదు, మీరు మాకే 70% ఇవ్వాలి, వాళ్ళే 30% తీసుకోవాలని. ఈ వాదన వాళ్ళు ఉన్నంత కాలం 10 ఏళ్ల పాటు ఎన్నడూ కూడా అసలు ఆ ప్రస్తావన తీసుకురాలే వాళ్ళు. గోదావరి బంకచెర్ల ప్రాజెక్టులో మేము ఆల్రెడీ దాన్ని అపోజ్ చేస్తున్నాం. తప్పనిసరిగా తెలంగాణ ఇంట్రెస్ట్ కాపాడడానికి మేము ఏమేం చేయాలనో చేస్తాం. నేను వాళ్ళు అధికారంలో ఉన్న పూర్తి సమయంలో సెంట్రల్ గవర్నమెంట్తో జరిగిన మినిట్స్ ఆఫ్ the meeting కొన్ని మీకు ప్రొడ్యూస్ చేశాను. తదిమే అన్ని కూడా ఇవ్వడానికి సిద్ధమే. వాళ్ళు ఏనాడు కూడా తెలంగాణకి 30-33% కన్నా ఎక్కువ అడగలేదు. ఇది ఎంత మోసం, ఎంత దగా ఇది. ఇప్పుడు తెలంగాణ వచ్చినాక వాళ్ళే కదా ఇమీడియట్ గా గవర్నమెంట్.
దావోస్ పర్యటనతో తెలంగాణకు 1,78,000 కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనకు ఈ పెట్టుబడులే నిదర్శనమన్నారు. కొత్త ఒప్పందాలతో 50,000కు పైగా ఉద్యోగాలు వస్తాయన్నారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో 25,750 కోట్ల పెట్టుబడులు మాత్రమే వచ్చాయన్నారు. పెట్టుబడులపైన చర్చకు సిద్ధమంటూ కేసీఆర్, కేటీఆర్కు సవాల్ విసిరారు మహేష్ కుమార్ గౌడ్.
వచ్చిన పెట్టుబడులు 25,750 కోట్లు మాత్రమే. రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఘనమైన పాలన చేశామని చెప్పుకునే కేసీఆర్, కేటీఆర్, నేను ఇవాళ ప్రజల ద్వారా, మీ ద్వారా మీకు సవాల్ విసురుతా ఉన్నాను. మీరు ఎక్కడికంటే అక్కడికి, ఎప్పుడంటే అప్పుడు చర్చకు సిద్ధము. మీరు 5 ఏళ్ల తెచ్చిన విదేశీ పెట్టుబడులు 25,750 కోట్లయితే మేము కేవలం 2 ఏళ్లలో పోయిన సంవత్సరం 40,232 కోట్లు, ఆల్రెడీ 18 సంవత్సరాలు గ్రౌండ్ అయినాయి. ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో 1,78,950 కోట్లు. వ్యత్యాసం ఒక్కసారి ప్రజలు గ్రహించుకోవాలి. దానికి కారణం ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గాన్ని కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిపై ఒక ప్రత్యేక ప్రణాళిక, ఒక దూరదృష్టి, దానివల్లే వచ్చాయని చెప్పక తప్పదు. 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి
cm revanth reddy Davos పర్యటనపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సెటైర్స్ వేశారు. తెలంగాణలో ఉన్నవారితో దావోస్లో అగ్రిమెంటా అంటూ ప్రశ్నించారు ఆయన. పెట్టుబడులు పేపర్కు మాత్రమే పరిమితం కావద్దని, తెలంగాణ నుంచి పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోతున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ బిజినెస్ మెన్ను వేధిస్తోందని ఆరోపించారు. ఇక్కడ ఉన్నవారిని వేధింపులకు గురిచేస్తూ విదేశాలకు వెళ్లి ఒప్పందాలు చేసుకోవటం ఏంటని నిలదీశారు.
ఏదో దావోస్కెళ్ళి ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నట్టు ప్రచారం చేశారు. నాకు సంబంధించినంత వరకు, పార్టీకి సంబంధించినంత వరకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు జరగాలి. భారతదేశానికి పెట్టుబడులు రావాలి, ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా తెలంగాణకు రావాలనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. కానీ ఒకటే, ఇవన్నీ కూడా పేపర్ మాత్రమే పరిమితం కావద్దు. ఇవన్నీ కూడా ఈరోజు కిందికి దిగాలి, మన తెలంగాణ క్షేత్రంలో కనిపించాలి. కానీ తెలంగాణలో ఈరోజు పరిస్థితి ఏంది? తెలంగాణలో ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతూ ఉన్నారు.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు పర్యటన నుంచి ఆయన నేరుగా ఢిల్లీకి చేరుకున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. సుమారు 45 నిమిషాల పాటు కొనసాగిన వీరి భేటీలో రాష్ట్రానికి ఆర్థిక సహకారంపైన సీఎం చర్చించారు. ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనున్న తరుణంలో రాష్ట్రం తరపున విజ్ఞప్తులను ఆమె ముందుంచారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజ్ అమలు, పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి సీఎం ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. అనంతరం ముఖ్యమంత్రి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. దావోస్ పర్యటన ముగించుకుని ఏపీకి వచ్చిన సీఎం చంద్రబాబుకు ఘన స్వాగతం లభించింది. ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న చంద్రబాబుకు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు స్వాగతం పలికారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు చంద్రబాబు.
అయితే అలా ఇటు నుంచి వెళ్ళేటప్పుడు వస్తుంది, అటు నుంచి వెళ్ళేటప్పుడు రాదు. ఫార్మ్ కంట్రీస్కి వెళ్తే ఖచ్చితంగా రావాలి సార్. వెళ్ళేటప్పుడు వస్తుంది.
రాజధాని అమరావతిలో మంత్రి నారాయణ పర్యటించారు. నేలపాడు సమీపంలోని administrative towers high court raft foundation వద్ద నీటి పంపింగ్ను మంత్రి పరిశీలించారు. 2015 జనవరి 1వ తేదీన ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే కేవలం 58 రోజుల్లోనే రైతులు 34,000 ఎకరాల భూమిని స్వచ్ఛందంగా ఇచ్చారన్నారు. ప్రపంచంలో టాప్ 5లో ఒకటిగా చేయాలి అనే లక్ష్యంతో ఐకానిక్ భవనాలు, డిజైన్లను నార్మన్ ఫాస్టర్ చేత చేయించామని మంత్రి నారాయణ తెలిపారు. న్యాయపరమైన కారణాలతో పనుల ప్రారంభం ఆలస్యమైందన్నారు.
అమరావతి రాజధాని 2014-19లో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం, 2015 జనవరి 1 ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ 217 చదరపు కిలోమీటర్ ఏరియాలో ఇస్తే కేవలం 58 రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ లేకుండా 34,000 ఎకరాలను రైతులు అమరావతి రాజధాని కోసం ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రపంచంలో ఉన్న టాప్ 5 సిటీస్లో ఒక సిటీ చేయాలనే ఉద్దేశంతో ఆ బాధ్యత నాకిస్తే నేను అనేక దేశ విదేశాలు తిరిగి స్టడీ చేసి నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ అని లండన్లో వరల్డ్లో టాప్ 10లో ఒకరు, వాళ్ళ దగ్గర యాక్చువల్గా బిల్డింగ్స్ డిజైన్ చేయించాం. అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ 5 టవర్స్, అసెంబ్లీ ఒకటి, హైకోర్టు ఒకటి, గవర్నర్స్ బంగ్లా, ముఖ్యమంత్రి గారి బంగ్లా, ప్లస్ అధికారుల బిల్డింగ్స్.
హైదరాబాద్ కేవలం ఒక నగరం మాత్రమే కాదు, ఇది ఒక విశ్వనగరం. దేశంలోనే శరవేగంగా విస్తరిస్తున్న సిటీ. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్కు దేశంలో మరే నగరానికి లేని అడ్వాంటేజెస్ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంగు బంగారం. దేశంలో రియల్ ఎస్టేట్ మార్కెట్కు హైదరాబాద్ చిరునామాగా నిలుస్తోంది. అభివృద్ధి జరుగుతున్న సమయంలో చిన్న చిన్న అవాంతరాలు సర్వసాధారణం. అలాంటి చిక్కుముళ్లను విప్పేందుకు అవకాశాలు సిద్ధంగా ఉంటాయి. అవకాశాలను పునఃనిర్మించుకునేందుకు ఇప్పుడు హైదరాబాద్ వేదికవుతోంది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ 2025 ఔత్సాహికులకు స్వాగతం పలుకుతోంది. డెవలపర్స్, పెట్టుబడిదారులు, విధాన రూపకర్తలు, మేధావులు, దార్శనికుల ఆలోచనలను ఒక్కచోటుకు తీసుకొచ్చేందుకు రాజ్ న్యూస్ సంకల్పించింది. నేరెడ్కో తెలంగాణ, హైదరాబాద్ రియల్టర్స్ అసోసియేషన్ హెచ్ఆర్ఏతో కలిసి రాజ్ న్యూస్ సంయుక్తంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ 2025 నిర్వహిస్తోంది. జనవరి 28న మంగళవారం హెచ్ఐసిసి నోవాటెల్ హైటెక్స్ హైదరాబాద్లో నిర్వహిస్తోంది. ఓవైపు ఇండస్ట్రీ పెద్దలు, మరోవైపు ఔత్సాహికులు అందరూ ఇక్కడ సమావేశమై హైదరాబాద్ భవిష్యత్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఏ విధంగా ఉండబోతోందన్న దానిపైన చర్చించనున్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎలా ఉండాలి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ బ్లూ ప్రింట్ను ఈ సదస్సు వేదికగా రూపొందించనుంది. ఇది కేవలం ఒక సమ్మిట్ మాత్రమే కాదు, ఇది అభివృద్ధి చెందుతున్న విశ్వనగరం కోసం ఇక్కడ కొత్త కొత్త అవకాశాలను అందుబాటులోకి తెచ్చేందుకు, సవాళ్లను పరిష్కరించుకునేందుకు కావాల్సిన నేపథ్యాన్ని సిద్ధం చేస్తోంది.
Tamil Nadu ప్రభుత్వం కొత్త చట్ట సవరణ బిల్లు అమల్లోకి తెచ్చింది. చట్ట సవరణ బిల్లుకు governor RN Ravi green signal ఇచ్చారు. అత్యాచారాలకు పాల్పడితే ఉరిశిక్షే. నూతన బిల్లు ప్రకారం అత్యాచార కేసుల్లో బాధితుల వివరాలు బహిర్గతం చేసినా, మహిళలను కించపరిచేలా మాట్లాడినా 3 నుంచి 10 ఏళ్ల పాటు జైలు శిక్ష పడనుంది. యాసిడ్ దాడి కేసులో 10 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించనున్నారు. తక్షణమే ఈ కొత్త చట్టం అమల్లోకి రానుంది. మహారాష్ట్రలో భారీ పేలుడు సంభవించింది. బండారా జిల్లాలోని ఓ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో పేలుడు జరిగింది. పేలుడు ప్రమాదంలో 5గురు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. పేలుడు తీవ్రతకు ఫ్యాక్టరీ పైకప్పు కూలిపోయింది. 5 కిలోమీటర్ల వరకు పేలుడు శబ్దం వినిపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో 12 మంది ఉన్నట్టుగా సమాచారం. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇది prime time update. Stay with us.